పదిహేడవ తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో మరి పారిశుద్ధ్యం గురించి, అలాగే వ్యక్తిగత పరిశుభ్రత గురించి అన్ని విధాలుగా మరి పరిశుభ్రంగా ఉంచాలి, ఆరోగ్యం పెంపొందించాలనే కారణంతో రోజుకు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి గౌరవనీయులు మన జడ్పీటీసీ గారు, అలాగే మన మండల అభివృద్ధి అధికారి మార్కెటింగ్ గారు అశోక్ గారు, అలాగే వేరే వ్యవసాయ అధికారులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. కాబట్టి ఈ ఆరోగ్యం గురించి, పరిశుభ్రత గురించి స్లోగన్స్ ముందు స్లోగన్స్ చెప్పి తర్వాత ప్రతిజ్ఞ చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముగిస్తామని కోరుతున్నాం. ముందుగా ప్రతిజ్ఞ స్లోగన్స్.
ఒకటే మాట అంటే పరిశుభ్రత మాట. ఒకటే మాట, ఒకటే మాట. కలుషిత నీరు తాగవద్దు, కలుషిత నీరు తాగవద్దు, కలుషిత నీరు తాగవద్దు. ఒకటే మాట, ఒకటే మాట. కలుషిత నీరు తాగవద్దు.
ఇప్పుడు ప్రతిజ్ఞ అందరూ చేతులు ముందుకు చాచి ప్రతిజ్ఞకి సిద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ చేతులు ముందుకు చాచండి. ఓకే.
మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛాంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటలు సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్! స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్! స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్!